పిఠాపురం మండలం లక్ష్మీనరసాపురం గ్రామంలో పట్టపగలే చోరీ జరిగింది. ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఇంటి తాళాలు పగలగొట్టి పదిహేడు కాసుల బంగారం, పంతొమ్మిది తులాల వెండి, లక్షా ఇరవై వేల నగదును గుర్తు తెలియని దుండగులు చోరీ చేశారు. ఇంటి యజమాని అయిన గంప త్రివేణి పోలీసులకు ఫిర్యాదు చేశారు. చోరీ విషయం తెలుసుకున్న పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు చోరీ జరిగిన ఇంటికి వెళ్లి పరిశీలించి బాధితులకు ధైర్యం చెప్పారు. మర్రెడ్డి శ్రీనివాసరావు పోలీసు అధికారులతో ఫోన్లో మాట్లాడి చోరీకి గురైన సొత్తును, దొంగలను త్వరగా పట్టుకోవాలని విజ్ఞప్తి చేశారు. మాజీ సర్పంచ్ కర్రెడ్ల పద్మరాజు, సర్పంచ్ పడాల ఏడుకొండలు, కాలరాజు, పిల్లా శివశంకర్, జవ్వాది ప్రసాద్, వెన్న జగదీష్, బొజ్జా లోవరాజు, పల్నాటి మధు, కంద సోమరాజు, రామశెట్టి సూరిబాబు, కొత్తం సుందరం, వేగిశెట్టి సూర్య, నిఖిల్ తదితరులు మర్రెడ్డి శ్రీనివాసరావుతో పాటు ఉన్నారు.
ఇది ఇందులో అనమాట అండి ఓపెన్
దీన్ని పొడిచారమ్మా?
పొడిచేసాడు.
అది.
ఇది ఇది బ్రేక్ చేశారండి. ఇది కూడా బ్రేక్ చేశారు సార్.
దీన్ని మాత్రం ఏం చేయలేదండి, తాళాలు తీసుకున్నా తీసుకుని తీస్తారు.
జ్యోతి జ్యోతి తాళమేదమ్మా దీనిది.
ఇదైతే దాంట్లో లేపేయారండి రెండు వచ్చి.
కంటే ముందు ఇవన్నీ ముట్టేసుకున్నారు ఎవరు?
ఇక్కడే ఉన్నాయండి, జల్లేసి ఉన్నాయండి. పిల్లలు వచ్చి
ఏంటా క్యాష్ ఎంత ఉంటుంది?
క్యాష్ పది పదిహేను వేలేమో ఇంట్లోనండి.
లక్ష పదిహేను అంటే
ఒక లక్ష తాళం వేసిపోయానండి.
వద్దులే,
అలా కాదు
వద్దు వద్దు వద్దు.
మామూలు
తాళం అవసరం
చెప్లే.
ఈ సొరుకులోనేమో బాబు డ్వాక్రా వచ్చింది కోళ్ళకి.
లేదండి, ఏం తాళం
ఆ, ఆ, ఆ.
ఈ సొరుకులోనేమో లక్ష రూపాయలు పెట్టానండి. మొన్న లక్ష యాభై వేలు అయింది ఏంటి మనకి, ఒక ఐదు వేలు అలాగలాగ అయిపోయింది.
ఆహాహా.
పదిహేను వేలు అందులో పెట్టాను, ఉన్న డబ్బులు నేను ఖర్చు పెట్టేసి లక్ష పదిహేను వేలు అండి డబ్బులు అయితే.
ఆ.
అమ్మా, ఇందులో పెట్టి తాళం లేని కూడా తీసాడా?
ఇదండి, అదండి,
ఈ బాగా ఆర్మర్లో
ఈ ఈ అరమారు
అది కాదండి, ఇదండి ఇదే.
ఈ పక్క ఒకటి ఉందండి.
అది కాదండి బాబు, ఇదే
ఇదే ఇదే ఇదే
ఇలా
అది బాత్రూమ్ అండి.
డోర్ డోర్ ఇదే డోర్
పైన పెట్టావా డబ్బులు?
అందులో
డోర్ సార్,
వేస్తారు సార్, ఇదే సార్ డోర్,
అది డబ్బా, డబ్బా అదిగోండి.
అండి.
ఇలా కనపడలే పెట్టావు డబ్బు
ఇలా డోర్
డబ్బా డబ్బాలంటే పక్కన
డబ్బాలో అండి,
డబ్బాలో పెట్టి డోర్ వేస్తారు సార్.
పెట్టేసానండి పదిహేను వేలు వేసాను.
ఓపెన్గా ఉన్నాయి సార్, ఓపెన్గా ఉన్నాయి సార్.
ఓపెన్.
కదా. మరి అంత దొరికేసాక ఈ డబ్బా కూడా వదిలేసి ఆ డబ్బా ఎలా చూసాడండి నేను?
అలాగే సార్, ఇప్పుడు అది ఈ డోర్ వేస్తారు కదా, ఆ, అది మామూలుగా పెట్టారు.
అదే వీళ్ళు ఇది ఓపెన్గా ఉన్నాయి కదా సార్, తాళాలు అల్లలు గట్రా పెడతారంటే చేస్తారు సార్.
ఇది ఇది దీని తాళం ఉందండి.
ఇంకా అది ఓపెన్ చేయరు, తాళాలు కట్టి బీరువా బట్టలు కట్టలు అన్నీ పెడతారు కదా సార్.
ఆహా.
ఇలాగా చెక్ చేసినప్పుడు దొరికేసి ఉంటారు, దొరికేసి ఉంటారు.
అదే అదే అండి. ఇప్పుడు దీనికి దీనికి లాక్ వేస్తారు సార్ శ్రీనివాస్ గారు. దీని తాళం లాక్ వేసిన
వేస్తాను అదండి పొడుస్తాను.
లాగు లాగు పడకూడదు.
బదులు కొడితే ఇది మామూలుగా పెట్టుకున్నారు అక్కడ.
అదేనండి.
అదండి. బీరువాలోనేమో నగలండి.
గొప్పతనం ఏంటండి, దీనికి కొంచెం తాళం కూడా తీసండి, మంచం కింద తాళం తీసి కొంచెం బీరు వేసుకోవాలి.
అదే అదే
అదే ఒకవేళ మనకి
మరి అందుకే బీరువా బదలు కొట్టలేదు.
బీరు బదలు కొట్టకంటే తాళం
అలవాటు కదా, ఎక్కడెక్కడ పెడతారు
అందుకే బీరువా
ఎక్కడెక్కడ ఏమన్నా తెచ్చుకున్నప్పుడు ఒకవేళ
అలవాటు కదా.
తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు చూడండి.
తెలిసిన వాళ్ళు ఉంటారు కదా.
మా పొద్దుట ఎస్ఐ గారితో మాట్లాడాను, సిఐ గారితో కూడా మాట్లాడాను. అంటే వాళ్ళు అన్నారంటే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేశారండి, ఇది కొత్త కొత్తగా చేసిన వాళ్ళు అయితే వెంటనే దొరికేస్తారు. అంచేత ప్రస్తుతానికి నాకు క్లూస్ ఏం దొరకలేదు. అయినా సరే డెఫినెట్గా ఈ నెలలోపు ఏ దేని నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా అందరినీ కూడా ఐడెంటిఫై చేసి డెఫినెట్గా కొంత టైం పడుతుంది కానీ ఎక్కడో దొరుకుతుంది దొరుకుతారమ్మా. కొంచెం ఓపికగా ఉండండి, డెఫినెట్గా దొరుకుతుంది.
కొంత సి సిఏ గారు చెప్పండి, రాత్రి ఎస్ఐతో మాట్లాడానండి.
మాట్లాడాను, అలాగే అలాగే చెప్పారమ్మా, తప్పకుండా
మాట్లాడితే దీని మీద ఉన్నామండి అని చెప్పారు. మళ్ళీ సి అదే
సార్ ఫోన్ చేశారు
చూస్తారు, అది న్యాయం జరిగేలా చేస్తాను. అలాగే.
న్యాయం చేయండి బాబు.
అంటే సార్ సార్ ఫోన్ చేసి పొద్దున్నే మాట్లాడారు.
అది పొజిషన్ అండి, శుభ్రంగా గడిపేసి పారేస్తారు.
చూడండి అమ్మ, సార్
ఇదిగోండి
ముందు వారం
వారం వారం
మంగళవారం అమ్మాయి వచ్చి శుభ్రంగా చేసి బయట వెళ్ళిపో వెళ్ళిపోయిందటండి. ఆ ఆ వేళ లేదండి, తీయలేదు. ఆవిడ బాగానే ఉంది. రెండు రోజులు పోయి.
సార్ ఓకే చేస్తున్నారు సార్.
క్లోజ్ చేస్తున్నారు.
అందరు టచ్ చేస్తారు కదా సార్.
అలా బాక్స్ అన్నీ కూడా మీరు ముట్టేస్తున్నారు మళ్ళీ. మా మొదట ఎస్ఐ గారితో మాట్లాడాను, సీ గారితో కూడా మాట్లాడాను. అంటే వాళ్ళు అంటున్నారంటే బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు చేశారండి, కొత్త కొత్తగా చేసిన వాళ్ళు అయితే వెంటనే దొరికేస్తారు. అంచేత ప్రస్తుతానికి నాకు క్లూస్ ఏం దొరకలేదు. అయినా సరే డెఫినెట్గా ఈ నెలలోపు ఏ దేని నుంచి వచ్చిన వాళ్ళు ఎవరైనా అందరినీ కూడా ఐడెంటిఫై చేసి డెఫినెట్గా కొంత టైం పడుతుంది కానీ ఎక్కడో దొరుకుతుంది దొరుకుతారమ్మా. కొంచెం ఓపికగా ఉండండి, డెఫినెట్గా దొరుకుతుంది.
కొంత సి సిఏ గారు చెప్పండి, రాత్రి ఎస్ఐతో మాట్లాడానండి.
మాట్లాడాను, అలాగే అలాగే చెప్పారమ్మా, తప్పకుండా
మాట్లాడితే దీని మీద ఉన్నామండి అని చెప్పారు. మళ్ళీ సి అదే.
సార్ ఫోన్ చేశారు
చూస్తారు, అది న్యాయం జరిగేలా చేద్దాం. అది.
న్యాయం చేయండి బాబు సార్.
అంటే సార్ సార్ ఫోన్ చేసి పొద్దున్నే మాట్లాడారు.